Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ వచ్చేసిందంటే నాకు సండే లోడ్ వచ్చింది. ఆ లోడ్లో రాజమండ్రి నుంచి అయితే రైతులు వచ్చారు. వాళ్ళైతే ఒక ఐదు గేదెలు కొన్నారు. రాజమండ్రి ఇడిచిపెట్టి మజార్ డైరీ ఫామ్కి గేదెలు కొనడానికి కారణం ఏంది, ఫస్ట్ వాళ్ళ డైరీ ఫామ్ ఎలా స్టార్ట్అప్ చేద్దాం అనుకున్నారో ఒకసారి వీడియో చూద్దాం మనం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న మీ పేరు?
నా పేరు పినమాల తాతాజీ. మాది వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బడివాన్లంక గ్రామం, ఎస్జేవి డైరీ ఫామ్ అధినేత వచ్చి గూడపాటి సంపత్రావు గారు, ఎక్స్ సర్వీస్ మ్యాన్. మేము రెండు వేల ఇరవై మూడులో డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనేసి అనుకున్నాం. అప్పటి నుంచి కూడా మేము డైరీ ఫామ్ చాలా చోట్లకి తిరగడం జరిగింది. డైరీ ఫామ్ అసలు ఎలా పెట్టాలి, మనం ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవాలి, దానికి ఏ గడ్డి వాడాలి, ఎటువంటి దానా వాడాలి, ఏ టైంలో ఏమేమి పెట్టాలి ఏంటనేది దాని గురించి చర్చ చేసి చర్చ చేస్తుండగా మాకు ఈ ఇక హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర మజార్ డైరీ ఫామ్ అనేది మాకు తెలియడం జరిగింది. ఆ డైరీ ఫామ్ అధినేతని కలవడం, కలిసి అక్కడ ఏ బ్రీడ్ అయితే తీసుకుంటే మాకు ఎలా ఉంటుంది ఏంటనేసి ఒక ఆలోచన రావడం జరిగింది. తర్వాత మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే, అంటే ఫస్ట్గా మీరు గేదెలు అంటే ఫస్ట్ టైం పెడుతున్నారు కదన్న?
అవునండి.
ఫస్ట్ టైం ఈ గేదె గేదెల ఈ డైరీ ఫామ్లో వద్దామనే ఆలోచన ఎలా వచ్చింది ఫస్ట్?
మేము అప్పటి నుంచి కూడా చెప్తాం కదా, చాలా డైరీ ఫామ్లు అనేది చూడడం చేస్తాం. మేము దగ్గరలో ఉన్న మా ఏరియాలో ఉన్న డైరీ ఫామ్లు కూడా చూడడం జరిగింది. కానీ మేము యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో మజార్ మజార్ డైరీ ఫామ్ మజార్ గారితో మాట్లాడాలి అన్న ఆలోచన వచ్చి మేము ఇంతవరకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఆ రోజు నైట్ రో లోడ్ రావడం, ఆ లోడ్లో మాకు కావాల్సిన గేదెలను మేము తీసుకోవడం జరిగింది.
ఎన్ని గేదెలు కొందామని వచ్చారు, ఎన్ని గేదెలు తీసుకున్నారు?
మేము అయితే గేదెలు డైరీ ఫామ్లో ఒక పది గేదెలన్నా పెడదాం అనేసి ఆలోచన వచ్చింది. కానీ ఏంటంటే మాకు ఈయన చెప్పడం కూడా ఒక ఐదు గేదెలతో మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. మేము ఐదు గేదెలు అనేది సెలెక్ట్ చేసి తీసుకున్నాం.
ఓకే, ఇక్కడ రిసీవింగ్ కానీ మీరు ఫైవ్ డేస్ ఇక్కడనే ఉన్నారా?
ఫైవ్ డేస్ ఐదు రోజుల నుంచి కూడా ఇక్కడే ఉన్నాం. మాకు అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
మెయిన్ ఇక్కడ ఈ డైరీ ఫామ్ అధినేత గారి దగ్గర నుంచి ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్టాఫ్, మేనేజర్ కానీ డాక్టర్స్ కానీ అందరూ కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము సెలెక్ట్ చేసుకున్న గేదెని ఎప్పుడైనా కానీ మేము వెళ్ళి చూసుకుని ఏం చేస్తుంది, ఏంటి, ఏం దానా పెడుతున్నారు, ఎలా చూస్తున్నారు ఏంటి అనేది మేము ఇక్కడ ఉన్న టైమింగ్ని బట్టి మేము వెళ్ళి చూసుకోవడం అనేది జరిగింది.
మీరు ఏ రోజు వచ్చారు? మీరు
మేము ఇక్కడికి రావడం ఆ శనివారం నైట్, శనివారం వచ్చాం.
శనివారం నైట్,
శనివారం వచ్చిన తర్వాత శనివారం నైట్ పన్నెండు గంటలకి లోడ్ అనేది రావడం జరిగింది.
ఆదివారం రోజు. అయితే శనివారం ఆదివారం రోజు లోడ్ వస్తే ఆల్మోస్ట్గా ఫైవ్ డేస్ వచ్చిన రోజు నుంచి ఫైవ్ డేస్ నుంచి ఇక్కడ ఫుడ్ అయినా సరే, ఉండడం అయినా సరే, అన్నిటికీ ఇక్కడ అన్ని విధాలుగా మీకు ఫెసిలిటీస్ అన్నీ కరెక్టే ఉన్నాయా?
ఫైవ్ డేస్ అంతా కూడా చాలా బాగుంది. రూము రూమ్ అయితే ఇంకా మనం చూసుకునే అవసరం లేదు. నెక్స్ట్ ఫుడ్ కూడా time to time tea, tiffin, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, అన్ని విధాలు అన్ని అన్ని సదుపాయాలు బాగున్నాయి.
గేదెల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
గేదెలను కూడా మనకు కావాల్సిన గేదెని వాళ్ళు బయటికి తీసుకురావడం, గేదెలను తిప్పడం, ఆ గేదె ఎలా ఉంది ఏంటి, మనం ఇంకా ఇక్కడ ఉన్న ఫైవ్ డేస్ కూడా మా మా యొక్క గేదెను మేము చూసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది.
ఫైవ్ డేస్లో ఆల్మోస్ట్ అంటే పది పూటలు అవుతాయి, రోజుకు రెండు పూటలు ఎక్కువ, పది పది పూటలు పాలు మీరు చూసుకున్నారు.
మేము సెలెక్ట్ చేసిన గేదె విషయానికి వస్తే ఏ గేదె అయితే ఎన్ని పాలు ఇస్తుంది అన్న విషయానికి వస్తే అది కూడా వాళ్ళు చెప్పినట్టుగానే ఆ పాలు అనేది ఇవ్వడం జరిగింది. ఉదయం చూసుకున్నాం, సాయంత్రం చూసుకున్నాం, సేమ్ అలానే ఉంది. ఈ రోజు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పాలు ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదె మీరు సెలెక్షన్ చేసుకున్నారు?
మేము రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే గేదెని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే ఓకే ఇప్పుడు అన్నీ వాళ్ళు చెప్పినట్టు చెప్పినట్టుగానే ఇచ్చేయంటున్నారు,
అన్నీ చెప్పినట్టుగానే ఉన్నాయి. వెళ్ళిన తర్వాత కూడా ఎటువంటి గడ్డు పెట్టాలి, ఎటువంటి దానా పెట్టాలి, ఏ టైంలో ఏం పెట్టాలి ఏంటనేది కూడా ఈ డై ఫుల్గా చెప్పడం జరిగింది.
ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఈ వీడియో అనేది చాలా రైతులు చాలామంది చూస్తారు.
అవునండి,
ఇక్కడ జరిగింది ఇక్కడ చూశారు మీరు.
అవునండి.
ఇక్కడ వచ్చే వాళ్ళకి ఇక్కడ ఎలా ఉంది ఒకసారి మీ మాటల్లో ఎలా చెప్తారు?
ఎవరైనా కానీ డైరీ ఫామ్ పెట్టాలని ఆలోచన వచ్చిన వారు ఎవరైనా కానీ గేదెలను అంటూ తీసుకుంటే ఈ ఎండిఎఫ్ మజార్ డైరీ ఫార్మ్ దగ్గరికి వచ్చి అధినేతను కానీ స్టాఫ్ని కానీ కలిస్తే మంచి బ్రీడ్ అనేది ఇస్తారు. మన వ్యాపారానికి కూడా మంచిగా అభివృద్ధికి వీళ్ళు తోడ్పడతారని నేను ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Thank you.